హలో అండి అందరికీ, welcome back to my channel. నేనైతే మినీ వ్లాగ్లో చెప్పాను కదా షాపింగ్కి వెళ్తున్నానని. అయితే ఎక్కడికి వెళ్ళానంటే sri vaibhav collections కి వెళ్ళానన్నమాట. gudur లో నాకు క్లాతింగ్స్ అవసరం ఉండి వెళ్ళానన్నమాట. ఆఫీస్కి నాకు కొంచెం ప్రొఫెషనల్ వేర్ లేదు అని చెప్పి వెళ్ళాను. ఎందుకంటే నేను ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత ఆఫీస్ అయితే జాయిన్ అయ్యానన్నమాట, రీబ్యాక్ టు వర్క్. అందువల్ల నా దగ్గర ప్రాపర్గా ప్రొఫెషనల్గా వేసుకోవడానికి అయితే క్లాతింగ్స్ లేవు. సో అందుకోసం అని చెప్పి నేను ఇక్కడికైతే వచ్చానన్నమాట. ఇక్కడైతే మా పాప చూడండి, ఎక్కడికి వెళ్ళినా నాకైతే పాప అక్కడ చేసే అల్లరికి నేను దాంతోనే సరిపోతుంది. వెళ్ళిన పని కంటే కిరణ్య చేసే అల్లరే నాకు ఎక్కువ ఉంటుందన్నమాట. సరే దాని మీద కూర్చోమంటే కూర్చోకుండా దాన్ని నెడుతూ ఉంది. సో ఇంత లోపల సేల్స్ కావాలండి, ఏం కావాలంటే నేను jeans అయితే చూపించమని చెప్పాను. తనైతే jeans చూపిస్తుందనమాట. ఏ కలర్ తీసుకోవాలంటే మమ్మీ ఉండి నీకు ఏదైతే కంఫర్ట్ ఉంటుంది అలాగే ఏదైతే నీకు సూటబుల్ ఉంటుందో అది తీసుకో అంది. సో నేనైతే బ్లూ కలర్ తీసుకుంటూ ఉన్నానన్నమాట. చూపిస్తూ ఉంటే నాకు ఇదైతే అన్నిటి మీదకి సెట్ అవుతుంది అనిపించి తీసుకుంటున్నాను. దాని తర్వాత వచ్చేసి నేను tops అయితే చూపించమని చెప్పాను. ఇంతలో ఉండి సరే లెగ్గిన్స్ లేవని చెప్పేసరికి యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అయితే తీసుకుందామని చూస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ సేల్స్ గర్ల్ చూసారా, మా పాపను చూస్తుంది. కిరణ్య ఏం చేస్తుందా, తను వాళ్ళ బట్టలంతా అక్కడ మొత్తం పాడు చేసేస్తుంది అనమాట. అందువల్ల సేల్స్ గర్ల్ మా పాపను చూస్తూ ఉంది. సో ఇంతలోపల నేను లెగ్గిన్స్ అయితే చూస్తూ ఉన్నాను అనమాట. నాకు నచ్చిన కలర్స్ దొరకట్లేదు నా సైజ్కి అనమాట. అందువల్ల నేను కొంచెం అవి వెతుక్కుంటూ ఉన్నాను. ఇంతలో మా పాప అక్కడ 10 రూపీస్ నోట్ ఉండే, ఆ నోట్ని చించేసింది ఫైనల్గా అయితే. దాంతోపాటు అక్కడ డ్యాన్స్ వేస్తుంది. ఆ చైర్ మీద కూర్చోబెట్టాను అటు ఇటు కదలకుండా ఉంటుందని, అయినా వినట్లేదు. సరే నా షాపింగ్ అయితే ఇక్కడ కంటిన్యూ అవుతుందన్నమాట. చూడండి మనకి ఇక్కడ అన్నీ ఉంటున్నాయి. ladies wear, womens wear మొత్తం మనకి ఏం కావాలన్నా కానీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఒకసారి వెళ్ళి అయితే ట్రై చేయండి. లెగ్గిన్స్ అయితే చూస్తున్నాను అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి అనేది సైజెస్ చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఇంతలో మా పాప వెనక నుండి నన్ను లాగేస్తుంది డ్రెస్ పట్టుకొని. కాసేపు కూడా కమ్ముగా ఉండదన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ కిరణ్యది నాకు చాలా అంటే చాలా ఇబ్బంది. ఏంటంటే మనం వెళ్ళిన పని సరిగా చేసుకొనివ్వదు. పిల్లలు అన్న తర్వాత తప్పదు, అయినా కానీ మనకి వెళ్ళి ఆ పని చేసుకుంటూ ఉంటే ఇలా విసిగిస్తుంటే చిరాకు వచ్చేస్తుంది కదా. అందులోనూ షాపింగ్స్ బయటకు వెళ్ళేటప్పుడు పిల్లలతో అంటే చాలా కష్టము. అది మదర్స్కే తెలుస్తుంది ఆ ప్రాబ్లం ఏంటి అనేది. అయితే ఇక్కడ నాతో పాటు మా పాప కూడా షాపింగ్ చేస్తూ ఉందన్నమాట. కిందకైతే వచ్చేసాము. పైన తీసేసుకొని కింద చూడండి మనకి మొత్తం tops ఉంటాయి. మొత్తం tops మనకి వెస్ట్రన్ వేరు అలాగే మనకి క్లాసికల్ వేరు అన్నీ దొరుకుతాయన్నమాట. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ నాకు tops కావాలి అని చెప్పాను అనమాట. jeans మీదకి అలాగే లాంగ్ షార్ట్ రెండు చూపించమని చెప్పాను. సో నాకు లాంగ్ tops చూపిస్తున్నారనమాట. ఫస్ట్ అయితే నేనైతే మా పాపని ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టేశాను, బాగా విసిగిచ్చేస్తుందని చెప్పి. ఆ 10 రూపీస్ నోట్ అయితే పాడే చేసేసింది, అందుకని వదిలేసాను అనమాట. అయితే tops కలెక్షన్ అయితే ఇక్కడ బాగానే ఉంది, కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది నాకు అనిపించింది అనమాట. క్లాతింగ్ని బట్టి అయితే అది రీజనబుల్ కాస్టే అనిపించినా కానీ మనకి అంత బడ్జెట్ లేదు కాబట్టి ఎక్కువ అనిపిస్తుంది. కానీ క్లాతింగ్ అయితే బాగుందన్నమాట. మనకి క్లాత్ చాలా స్మూత్గా బాగుంది. అయితే నేను చూస్తూ ఉన్నాను అనమాట, సెలెక్ట్ చేసుకుంటున్నాను. నాకైతే ఏం తీసుకోవాలో తెలియక నేనుండి చూస్తూ చూస్తూ మా మమ్మీని అయితే కొంచెం చూడమని చెప్పాను అనమాట. మమ్మీ నాకు ఏం తీసుకోవాలో తెలియట్లేదు, నువ్వు కాస్త సెలెక్ట్ చేసి పెట్టు అని చెప్పాను. అందువల్ల మమ్మీ అయితే ఇక్కడ చూస్తూ ఉన్నారనమాట. మమ్మీకి ఏంటంటే చాలా డీసెంట్గా ఉండాలి, ఎలా అంటే అలా ఉండి తాళ్ళు అలా ఉంటే నచ్చనే నచ్చదు. ఏంటిది చండాలంగా ఉన్నాయని తిడుతుంది ఎప్పుడైనా నేను తీసుకున్నా కూడా. అందులోనూ మనకి క్లాత్ చూస్తుంది ఎక్కువ, చాలా స్మూత్గా ఉంటేనే తీసుకుంటుంది. కొంచెం మనకి ఈ షిఫాన్ అలాంటివి ఉన్నా కూడా అంతగా నచ్చదు అమ్మకి, స్మూత్గా ఉంటేనే తీసుకుంటుంది అనమాట. అయితే ఫైనల్గా నేను అమ్మ కలిసి ఈ రెండు tops అయితే తీసుకున్నాం అనమాట. చాలా సాఫ్ట్గా ఉందని చెప్పి ఈ రెండు tops అయితే సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి షార్ట్ tops కూడా చూపించమని చెప్పాను. అయితే సేల్స్ గర్ల్ అయితే షార్ట్ tops కూడా చూపిస్తూ ఉంది. మా పాప అయితే వదిలేస్తే మొత్తం షాప్ అంతా ఎక్కడ పడితే అక్కడ లాగేస్తూ ఉంది. అయితే మా మమ్మీని పక్కన కూర్చోబెట్టేసి నేనైతే షార్ట్స్ చూస్తూ ఉన్నాను అనమాట, షార్ట్ tops. నాకు షార్ట్ tops అంతగా ఏం నచ్చలేదు. ఏంటంటే చాలా వరకు ఏంటంటే మనకి ప్రొఫెషనల్ వేర్ కంటే కూడా కొంచెం పార్టీ వేర్ లాగానే ఉన్నాయి. మనం వేసుకునే దాన్ని బట్టి మన టేస్ట్ని బట్టి మనకు నచ్చుతాయి, అది వేరే విషయం. కాకపోతే నాకు అంతగా నచ్చవు, చాలా డీసెంట్గా ఉంటేనే నాకు నచ్చుతాయి అన్నమాట. అందువల్ల నేను చాలా టైమే తీసుకున్నాను షాపింగ్కి. కానీ నాకు ఇక్కడ షార్ట్స్ ఏంటంటే మనము ఆ jeans మీద వేసుకుంటాం కాబట్టి కొంచెం డీసెంట్గా ఉంటేనే బాగుంటాయి. పార్టీ వేర్ అంటే ఓకే, బట్ ప్రొఫెషనల్ వేర్ అంటే కొంచెం డీసెంట్గానే కావాలి కదా. అందువల్ల కొంచెం టైం ఎక్కువే పట్టింది నాకు షార్ట్ tops సెలెక్ట్ చేసుకోవటానికి. ఈ టాప్ అయితే తీసుకుందామని చూస్తున్నాను. ఇంతలో మా పాప బొట్టు పెట్టమనేసరికి బొట్టు పీకేసింది, పెట్టింది. సో ఆ స్టిక్కర్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఈ టాప్ అయితే నాకు కొంచెం పర్లేదు బాగానే ఉంది అనిపించింది, కానీ చమ్కీస్ ఉన్నాయి, అంటే అందువల్ల మిర్రర్స్ వల్ల నాకు అంతగా అనిపించలేదు. సరే పక్కన పెట్టేశాను అనమాట. కానీ డీసెంట్గానే అనిపించింది. ఆ మిర్రర్స్ ఒక్కటే నాకు కొంచెం డిఫాల్ట్ అనిపించింది ఆ టాప్లో.
నాకైతే ఈ బ్లూ కలర్ టాప్ కొంచెం డీసెంట్గా అనిపించింది. మీకు నచ్చిందా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేనైతే దీన్ని పక్కన పెట్టమని చెప్పేశాను అనమాట సేల్స్ గర్ల్కి. తర్వాత tops అయితే చూపిస్తూ ఉన్నది, నేనైతే చూస్తూ ఉన్నాను ఏవి బాగున్నాయి ఏంటి అని. ఇలా ఫ్లవర్స్ వచ్చి ఇలా ఉంటే మనకి పార్టీ వేర్కి చాలా అంటే చాలా బాగుంటాయి. కానీ ప్రొఫెషనల్ వేర్కి మనకి అంత సూటబుల్ కాదనమాట. అందువల్ల పక్కన పెట్టేశాను అనమాట. నాకు ఈ టాప్స్ సెలెక్ట్ చేసుకోవడానికి చాలా తలనొప్పి వచ్చేసింది. ఏంటంటే మనకి చాలా అంటే చాలా తక్కువ అనమాట నేను యూజ్ చేసేది tops. jeans చాలా తక్కువ వేసుకుంటాను, అందులోనూ కొంచెం డీసెంట్గా ఉండాలి అనుకుంటాను అనమాట. అందువల్ల నాకు చాలా టైం పట్టింది తీసుకోవడానికి. ఇంకా సెలెక్ట్ చేసుకోవడంలోనే నాకు చాలా టైం పట్టేసింది. అందులోనూ మా పాప బాగా విసిగించేసింది, చిరాకు వచ్చేసింది అనమాట. మళ్ళీ వెతుకుతున్నాను అనమాట చూసినవే చూస్తూ. వాళ్ళు చూపించేవి నాకు అంతగా నచ్చట్లేదు. అయితే ఇక్కడ ఏదో ఒకటి నచ్చింది అని చెప్పి తీద్దామని చెప్పి చూపించాను. ఏదో సిసంద్రి ప్యాటర్న్ అని చెప్పారు. చిన్నప్పుడైతే సిసంద్రి ప్యాటర్న్ అంటే భలే వేసుకునేదాన్ని. నాకు ఆల్రెడీ ఒక టాప్ కూడా ఉండింది. అయితే సేమ్ ఇదే కలర్ అనమాట సిసింద్రి టాప్ ఇంతకుముందు ఉండింది. కానీ మనం ఇప్పుడు వేసుకుంటే అది బాగోదు కదా, అందుకని తీసుకోలేదు. సో ఫైనల్గా నాకు ఇది కూడా నచ్చింది. సో అది కూడా చూస్తున్నాను అనమాట, ఎలా ఉంది ఏంటి అని. అన్నీ పక్కన పెట్టేస్తూనే ఉన్నాను అని చెప్పి సేల్స్ గర్ల్ అయితే నా సాయి కోపంగా చూస్తుందనమాట, ఏంటి ఇంత చేస్తుంది తీసుకుని 2 tops కోసం అని చెప్పి. కానీ మనం కదా వేసుకునేది, మనకి కదా బాగుండాలి, మనం వేసుకుంటే చూసే వాళ్ళకి బాగుండాలి. అందువల్ల మనకి షాపింగ్లో కొంచెం టైం పడుతుంది, తప్పదు. ఫైనల్గా నా షాపింగ్ అయితే అయిపోయింది. నేను ఏమేమి తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.